నువ్వు సారీ అన్న, అనవసరంగా నీకోసం వచ్చి సారీ అన్న.
బ్రహ్మోత్సవం సినిమా ఫస్ట్ డే చూడడం.
ఏది బ్రో? ఆల్రెడీ ముందే చెప్పాడు.
చిటి
చెప్పండి.
నేను మీసం నువ్వు గెడ్డం.
నిజంగా చెప్తున్నా, అస్సలు చూడలేను వాడిని అయితే అట్లా.
నువ్వు ఒక పని చేయి.
ఓ పని చేయి అయితే నువ్వు దెంగి నువ్వు దెంగి.
నీ లైఫ్ లో బాగా ఇబ్బందికరంగా ఫీల్ అయిన మూమెంట్?
పిల్లలు లవ్ చేయడం.
మనతో ఫ్రెండ్షిప్ చేసినప్పటి నుండి ప్రతి సెకండ్ ఎంబారసింగ్ గానే ఫీల్ అవుతున్నా.
తెగిపోద ఏదో క్షణాన స్నేహమే ద్రోహమై.
వాడేమో నన్ను చూసి ఇట్లా నవ్వుతుండు, నాకు అర్థమైతలే, సౌండ్ రాలే ఏం రాలే. అయితే ఇట్లా అని చూసి అంటే
చీరను నీ చీ చీ చీరను నీ చీర చీర చీ
చెప్పేసాడు.
ఏం చెప్పిండాడు?
సడన్ గా బాత్రూమ్ కూర్చుంటా ఉంటా, సడన్ గా అందరూ వాటర్ వాడేస్తారు. వాటర్ ఏమంటే ఒకరు
చీరను నీ చీ చీ చీరను.
సోనుగాడు వచ్చి వంశీభాయ్ అని ఇట్లా లేపి విత్తిండు.
So hi hello guys, welcome back to our channel Vamshigaadi
Muchatlu.
ఎప్పుడన్నా అట్లా రౌడీ రవి అని ఇట్లా ఎరా రౌడీ రవి అట్లా అన్నా?
వంశన్న గారి ముచ్చట్లు,
వంశీగాడి ముచ్చట్లు అని చెప్పురా నాకు అట్లా.
వంశీగా
గారు ముచ్చట్లు
నాన్న ఫ్యాన్స్ మళ్ళీ గాడు
అంతే రెస్పెక్ట్ ఇస్తే మనం వాళ్ళు రెస్పెక్ట్ తీసుకోరు, అంతే ఉంటది. సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే వీడు వీడేదో ట్రై చేస్తాడు కదా, నేను కూడా అట్లా ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటారా?
నేనేం ట్రై చేస్తాను
అంటే క్వశ్చన్లు అడుగుతున్నావు ఈ మధ్య, నేను కూడా క్వశ్చన్ ఇంకోటి ఏం తెలియదు మీకు తెలియదు ఏంటంటే క్వశ్చన్లు చెప్పేది నేను అదొకటి.
ఇన్స్పైర్
బొంగులో ఇన్స్పిరేషన్ చెప్పేది నేను ఆ క్వశ్చన్లు, మళ్ళీ ఇన్స్పిరేషన్ అంటే నుండి నేను చేస్తే మీరు చూస్తలేరని వీడికి చెప్తున్నా, వీడు మాత్రం లక్ష లక్షలు కొడతాడు. సో మ్యాటర్ ఏంటంటే నేను నీకు చెప్పిన దాంట్లో ఒకటి తీసుకుంటారా, నీ లైఫ్లో మోస్ట్ ఎంబారసింగ్ మూమెంట్ ఏంటి?
ఇది నేను చేద్దాం అనుకున్నాను.
అయినా సరే నేను చేస్తాను,
ఒప్పుకోను నేను, కట్టు గాయస్ ఒప్పుకోను నేను. ఇది నేను చేద్దాం అనుకున్నా.
నేను చెప్పిన క్వశ్చన్లు నా దగ్గర దొబ్బేసి అటు చేయడం కాకుండా మళ్ళీ ఇప్పుడు నాది నేను ఒప్పుకోవడం.
అవునన్నా, ఒకరి మాట ఇచ్చిన తర్వాత ఎట్లా తీసుకుంటాను అట్లా?
నేను తీసుకుంటా బ్రో, నాకు నచ్చలేదు, నేను ఇంటికి పోవాలి, నాకు కొంచెం పనులు ఉన్నాయి.
సరే అడుగు చెప్తా.
దానికోసం ఏదో ఒకటి వాడకంటారా, పదిలో ఒకటి వాడుకుంటారా గైస్.
పాపం ఉండని
ఏమైందిరా మొన్న నైట్?
తెలుసుగానా నీకు?
ఏ నాకు తెలీదురా.
శ్రీ అన్న దగ్గరకు అడిగి వచ్చి ఏడ్చిన కన్నా.
ఎవరు ఏడ్చిరు?
నేను.
ఎందుకు?
నీకు తెలుసుగానా మళ్ళీ ఎందుకంటావు?
సో గాయస్ నేను చెప్పాను, నువ్వే చెప్పయ్యా, ఇది వద్దయ్యా, నిజంగానే ఎంబారసింగ్ అది. నాకు మొత్తం బాగుందిరా, ఇటు చేసిన లంగ పని అంతా బాగుందిరా. వచ్చి చిన్న కాడికి వచ్చి నువ్వు సారీ అన్న, అనవసరంగా నీకోసం వచ్చి సారీ అన్న.
మీరు గుర్తొచ్చినందుకు ఇట్లా వదిలేసిన అన్న, లేకపోతే బాగుండేది అన్న ఏడ్చిండు అబ్బా అనుకున్నాను. అయితే
ఏం లేదు గాయ్స్, మొన్న నైట్ నిన్నాక మొన్న నైట్ సూసైడ్ ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇదిగో ఇక్కడ పోసుకున్నట్టుని ఇక్కడ పోసుకున్నా అంటే మా ఫ్యామిలీ ఇంకా అన్న వాళ్ళందరూ గుర్తు గుర్తొచ్చి సైలెంట్గా డ్రాప్ అయిపోయినా. నీకు నవ్వలాట ఉందన్న నా లైఫ్ని.
ఏమో నాకు బాధ అవుతుంది, మళ్ళీ నవ్వాలనిపిస్తుంది. వీడు చేసుకున్నాడు అంటే అది నవ్వు వస్తుంది.
అదే అన్నా నువ్వు
ఏం నేర్పిస్తున్నారు వాళ్ళకి, సిగ్గులేదా?
సారీ గాయ్స్, ఇంకోసారి ఇది తప్పు. ఇదే మాట అన్న దగ్గర, ఇదే మాట అన్నకు కూడా చెప్పిన.
నిన్ను నమ్ముకొని ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు నీకు?
ముప్పై ఆరు
ముప్పై ఆరు వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు నిన్ను నమ్ముకొని. లక్ష లక్ష వ్యూవర్షిప్ ఉంది పిచ్చోడా.
Sr team మొత్తం మందే అన్న.
ఎస్ఆర్ టీం గురించి చెప్తా, మేము కాపాడతాం, నువ్వు వాళ్ళు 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 ఫీల్ కారా?
Sr team సబ్స్క్రైబర్స్ మొత్తం మనోళ్ళే అంటున్నా.
అదే అదే ఓకే ఓకే, అది పాయింట్.
అదే నేను చేసింది మొన్న ఇబ్బందికరంగా ఫీల్ అయింది.
ఇబ్బందికరంగా ఫీల్ అయ్యాడు ఏడుసు ఏడుసు అల్లగుడ్డ. సో లోపల పెద్ద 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 బాయ్ ఉన్నాడు, పెద్ద బాయ్ దగ్గరికి పోదాం.
లైట్ అన్న.
అన్నా ఒక చిన్న క్వశ్చన్ అన్న,
పొద్దున్నుండి మొహం కూడా కడుక్కోలేదు, చెప్పరా.
నీ లైఫ్లో మోస్ట్ ఎంబారసింగ్ మూమెంట్ అన్న.
ఎంబారసింగ్ మూమెంటా?
అంటే ఇబ్బందికరంగా ఫీల్ అయినా అబ్బా ఇది ఎందుకయింది రా బాబు నా లైఫ్లో అని.
ఏమైందబ్బా నా లైఫ్లో? అరే
సడన్గా సడన్గా తట్టట్లేదా?
ఏమున్నాయిరా, ఏం అర్థమైతలేరా?
ఏదో ఒకటి ఉంటుంది కదన్నా.
అదే ఆలోచిస్తున్నా.
సరే అంతలో మీరు అడగాల.
అయ్యి అడుగు ఇన్ని అడుగు.
బాయ్ ఇదిరావు కెమెరామెన్ ఇదిరావు bye, most embarrassing moment bye, ఇబ్బందికరంగా ఫీల్ అయినావు బాగా దానివల్ల.
చెప్పు. బ్రహ్మోత్సవం సినిమా ఫస్ట్ డే చూద్దాం.
ఏది బ్రో?
ఇది కాకుండా ఇంకోటి అడుగురా. అంటే అది బ్రహ్మోత్సవం కాకుండా ఇంకోటి చెప్పు.
ఆ బ్రహ్మోత్సవం కాకుండా ఇంకోటి చెప్పు.
ఇంకోట
లైకరా నాకు ఈసారి
ఇంకోటి బాయ్, నువ్వు నిన్న కటింగ్ చేసుకుని అట్లా అనిపించింది బాయ్.
ఇది
ఇది అస్సలు వాళ్ళది ఇది బ్రో, వాళ్ళకి నచ్చింది బ్రో. అన్న
నాకు ఏమి ఇబ్బందులు ఉన్నాయిరా? ఏమి పడ్డాలే కానీ అది చెప్పుకోలేకపోతున్నది అంతే.
నార్మల్ ఒక్కటి ఏదన్నా చిన్నది.
చిన్న అంటే
పబ్బులు అప్పుడప్పుడు వంశానికి జరిగేటి, అంటే మీకు జరిగేటి వంశం జరిగినప్పుడు ఫీల్ అయ్యారా అన్న?
తెలిసి ఎంబారసింగ్ అంటే చెప్తా నార్మల్గా. అప్పట్లో విల్లా తీసుకున్నాం కదా, ఓనర్స్ మనకు చాలా ఫ్రెండ్లీగా ఉంటుండే కదా. మన డాగ్స్ ఏం చేస్తుండే అప్పట్లో, ఏరియా కొత్త కదా, మన డాగ్స్ బయటికి వదలకపోతుండే. నేను కూడా ఏం చేస్తుండే, వాష్రూమ్ అంతా టెర్రస్ మీదకి వెళ్ళి చేస్తుండే.
టెర్రస్. అవును,
ఈ అప్పుడు ఒకసారి సడన్గా ఓనర్స్ వచ్చారనమాట. అయ్యో వీళ్ళు ఏడ పైకి పోతారు అని భయంతోనే అట్లా లైక్ ఎంబారసింగ్ అనిపించింది నాకు. అరే ముందే క్లీన్ చేయించి పెట్టుకుంటే అయిపోతుండే కదా అని.
అయ్యో
ఎందుకు మనల్ని నమ్మిచ్చారు కదా వాళ్ళు.
అవునవును, అది
సార్ ఈ వీడియో చూస్తారేమో.
చిన్నోడా ఎంత పెద్ద పని చేసాడు.
చిన్నోడు రాయన ఎంత పెద్ద పని చేసిరు. చిటి
చెప్పండి.
వీడియో పట్టుకొని వచ్చినా ఏమనుకోకు, ఒక క్వశ్చన్ ఉంది.
ఎందుకన్నా? ఏం క్వశ్చన్?
నీ లైఫ్లో నువ్వు బాగా ఇబ్బందికరంగా ఫీల్ అయినది ఒక ఒక సిచ్యువేషన్, బై ఎవరికి చెప్పుకోలేక ఏందిరా బాబు ఈ సిచ్యువేషన్ అంటే ఎటు తిరిగినా బ్లాక్ అయిపోయినావు, అట్లాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
అట్లా చెప్పుకుంటారన్న అట్లా
చెప్పు. రవీన్ గెడ్డం లేకుండా చూసినప్పుడు నేను మీసం, నువ్వు గెడ్డం లేకుండా.
నిజంగా చెప్తున్నా, అస్సలు చూడలేను వాడిని అయితే అట్లా. వేస్ట్ గాడు ఎట్లున్నాడు చూడండి. ఛీ.
అది వద్దులే, అవన్నీ వద్దు. ఏ ఆగబే, చెప్పు, నీ లైఫ్లో ఎప్పుడైనా జరిగినవి అట్లనే ఏదన్నా నార్మల్గా చిన్నది?
ఉన్నాయి జరిగినది. చిన్నది కదన్న అది, పెద్దదైతేనే చెప్పుకోం కదన్న, చిన్నదైతే చెప్పుకుంటాం.
సరే సరే చెప్పు.
అంటే చెప్పమంటారా?
చెప్పాలి మరి పెద్ద పర్సనల్ చెప్పే పర్లేదు.
ఎందుకన్నా అట్లా?
అదే అద్దు అట్లా అంత పెద్ద చిన్న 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 లిటిల్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఇంట్లో
ఇట్లాంటి ఒక్కటే నా లైఫ్లో ఒక్కటే ఉండేది.
అదొకటే రిగ్రెటా?
ఆ, అంతే.
టైం వేస్ట్ గైస్, ఏం లేదంట. రవి గారిని గడ్డం లేకుండా చూసి ఫీల్ అయిందంట.
నేను అందంగానే ఉన్నా, ఎవరేమన్నా సరే.
ఎవరు నువ్వు అనుకుంటే కదా మాకు కనిపించాలా?
వాడ ఆడ వంశీ ఏం సాంగ్ వేస్తాడు తెలుసా? అత్తరు సాయిబు రారా అందగాడా అని పాడేస్తాడు.
మంచి సాంగ్ అదే, ప్లీజ్ వంశీ అదే సాంగ్.
లేకుంటే అది అది ఉంటుంది చూడు, బావాల సయ్యా ఓ
వద్దు బ్రో, నీకు నేను షేరింగ్ ఇస్తా.
ఓ మరదలు సయ్యా రింగోలా రింగోలా రింగ్ రింగ్ ఏ సంఘాలు ఎంచుకోరా.
వరదల సయ్యా సరదా వేరే వాళ్ళు తిరుగుదు. Okay bye. Question అడుగుతా, ఆన్సర్ చెప్పు అంతే. నీ లైఫ్లో మోస్ట్ ఎంబారసింగ్ మూమెంట్ ఏంటి చెప్పు.
ఆగు.
చెప్పు నాన్న, చెప్పు బంగారు కూడా చెప్పు,
ఎంబారసింగ్ మూమెంట్. నా నెత్తి మీద కూర్చోవా?
రుచికొండ చెప్పు.
నా నెత్తి మీద ఆగు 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 చెప్తున్నాను ఆగు.
ఓకే,
ఎంబారసింగ్ మూమెంట్ అంటే
తెలుగు లేపాల
ఇబ్బందికరంగా ఫీల్ అయిన మూమెంట్ నీ లైఫ్లో ఓ చదువుకుంది ఇది.
మాకు తెలుసు.
రింగ్ బాగుంది.
ఉమ్, ఎలా అంటే
నెక్స్ట్ నీకే.
నేను చెప్తా, రెడీగా ఉన్నాను.
ఓహో,
మ్మ్,
నైట్ అయింది అది ఇబ్బందికరంగా.
నైట్ నుండి రెడీ ఉందా? అది రేపు చెప్తాలేగా, నువ్వు చెప్పు.
అదే చెప్పను ఫస్ట్. నేను గోల్డ్ టచ్ ఫస్ట్ దాన్ని చెప్పమను.
ఫస్ట్ దాన్నే చెప్పమను.
ఉసే మీ గొడవ ఏంది? నాకు ఏడిపోయినా మీది మీ పంచాయతీ ఉంది ఏంది అసలు? ఒకరు కొట్టుకుంటారు ఏంది? నేను ఉన్నప్పుడే మొదల.
ఫస్ట్ దాన్నే చెప్పమను.
దాన్నే చెప్పమను.
ఫస్ట్ దాన్నే చెప్పమను.
ఉసే అగో
దాన్నే చెప్పమను.
సరే నేనే చెప్తా.
చెప్పు.
ఎంబారసింగ్ మూమెంట్ అంటే
చెప్పు,
గుర్తుకు రావట్లేదు.
ఏ నేనే చెప్తా, చెప్పు.
గెస్.
ఎవడో ఒకటి చెప్పి తగలండి.
సరే దాన్నే చెప్పమను.
ఏ నువ్వే చెప్పు.
నా చిన్నప్పుడు పేరెంట్ టీచర్ మీటింగ్ అయ్యేది కదా. పేరెంట్ టీచర్ మీటింగ్ అయితే
వేరే వాళ్ళు అండర్ వేసుకున్నా.
నో నేను
అయితే ఏంటే తర్వాత ఆనో ఊనో ఏదో చెప్పు.
సరే కాదు కాదు, మా మా కేవీ స్కూల్స్ గైస్, కేవీ స్కూల్స్లో ఎలా ఉంటుందంటే వెడ్నెస్డే వెడ్నెస్డే కలర్ఫుల్ యూనిఫామ్స్ ఉంటాయి. అంటే red red blue yellow green అలా ఉంటాయి అనమాట. అలా ఉంటే ఒకరోజు అందరూ ఒక యూనిఫామ్ వెళ్ వేసుకొని వెళ్తే నేను వేరే యూనిఫామ్ వేసుకెళ్ళాను.
అప్పుడు ఎంబారసింగ్ అనిపించింది.
యా, అదే.
దేనికి ఆలోచించినావా?
నిద్ర
నువ్వు ఒక పని చేయి.
ఓ పని చేయి అయితే నువ్వు దెంగే, నువ్వు దెంగే.
ఆగు, నేను ఆలోచించుకొని చెప్తాను.
ఏం చెప్పక, ఇంకేం వద్దు.
నేనైతే ఎందుకు ఫీల్ అవుతున్నాను,
ఇబ్బందికరంగా ఫీల్ అయిన మూమెంట్ నువ్వు ఏం ఫీల్ అవుతారో మాకు వద్దు.
నేను అదే చెప్తా. పంచ ప్యాంట్ వేసుకున్నావు నానాలి కదా నువ్వు.
కౌంటర్ కూడా ఉంది చెప్పండి.
చెప్పు చెప్పు.
నేను నేను ఒకటి ఫీల్ అవుతాను. అలా ఇబ్బందిగా ఫీల్ అయింది ఏంటంటే నాకు పోస్టర్ ఎందుకు లవ్ చేశానని ఇప్పటికీ ఎప్పటికీ ఫీల్ అవుతానే ఉంటాను.
ఇబ్బందికరంగా వాడితో వీడియో చేయడం ఇబ్బందికరంగా ఉంది నీకు?
నిజంగా
ఎంబారసింగ్ మూమెంట్ అంట.
ఎందుకు
లైఫ్ లో గైస్? నా నా లైఫ్ లో అయితే ఏం లేవు గైస్, ఉన్నవి కూడా చాలా చిన్న.
సోను కమ్.
ఏ నేను ఫుల్ చెప్పండి, నాకు ఏం అవసరం లేదా?
నా-
కుక్క అడుగుపో క్యాంటీన్.
ఆ, అదే క్యాంటీన్ అడుగు.
ఏ రాక్సీ లేకపోవడం అది ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే రాక్సీ గారి ఫీల్ రాక్సీ గారి పిల్లల్ని చూడలేక అది ఫీల్ అవుతుంది.
నాకు నేను వదిలేస్తున్నది ఎందుకుంది?
ఇప్పుడు అదే మాట్లాడడం.
సత్యం.
సరదా బయటికి దారా.
గైస్ మళ్ళీ చెప్తాను.
ఏ బయటికి అని గాయస్.
ఏం అడగద్దు మాకు పిచ్చి.
పిచ్చి ఏం లేవు.
పిచ్చి అడగ పిచ్చి అడగద్దు.
ఆ, ఏం లేదు. నీ లైఫ్లో బాగా ఇబ్బందికరంగా ఫీల్ అయిన మూమెంట్ ఏంది అంటే నువ్వు ఎంబారసింగ్గా ఫీల్ అయిన మూమెంట్?
ఆ విషయం అక్కడ ఇక్కడ దొరికి
అంటే నేను తప్పు చేసిన కదా.
ఇబ్బందికరంగా ఫీల్ అయినది.
ఇబ్బందికరంగా అంటే ఇబ్బందికరంగా అంటే
దొరికిపోయి ఏడా దొరికితే దొరికి అబ్బా అనవసరంగా దొరికిపోయినా రా ఫీలింగ్ ఉంటుంది చూసినావా?
ఆ, అదొక్కటే మన అయింది కదా పెద్ద అదొక్కటే నా లైఫ్ లో ఇంకేం కాలే.
అంతేనా? నేనేమనుకున్నా తెలుసా, నేను ఏం ఎక్స్పెక్ట్ చేసిన తెలుసా, బాత్రూమ్ పాయకాన పోతావు కదా, పాయకానలో కూర్చున్నప్పుడు ఇబ్బందికరంగా అయింది.
అవును, బాత్రూమ్ అయినప్పుడు వీళ్ళు వాటర్ వాటర్ కడుక్కొని కూడా
నేనేదో క్యాజువల్ గా ఇది
నేను నిజంగా బాత్రూమ్ పోయినప్పుడు అప్పుడప్పుడు నీళ్ళు అయిపోతాయి.
Yes.
అంటే
అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు. తొందర తొందర. ఇందు కేఎఫ్సీ తెచ్చింది నా కోసం, పక్క పెట్టు ఒక నిమిషం. ఏ నేను తినలేవే బాబు, ఒక క్వశ్చన్ అడుగుతున్నాను వీడియో. ఆ, నీ లైఫ్ లో బాగా ఇబ్బందికరంగా ఫీల్ అయిన మూమెంట్ ఏంటి?
ఏమో నాకే గుర్తులేదు.
ఎంబారసింగ్. ఏముంటాయా మీకు ఇంకా?
అయ్యా గుండెపోయి వచ్చాడు తిరుపతి.
నెల్లూరు నుండి వచ్చాడు అన్నా. క్వశ్చన్ అన్న.
చెప్పు బాయ్.
ఆ, అన్న ఆ అక్క చెప్పలేదన్నా, నువ్వు చెప్పనా?
చెప్పు బాయ్.
నీ లైఫ్ లో బాగా ఇబ్బందికరంగా ఫీల్ అయిన మూమెంట్?
పిల్లలు లవ్ చేయడం.
జిను ఒక క్వశ్చన్, మీ లైఫ్లో మోస్ట్ ఎంబారసింగ్ మూమెంట్?
సీరియస్లీ సీరియస్గా వానితో ఫ్రెండ్షిప్ చేసినప్పటి నుండి ప్రతి సెకండ్ ఎంబారసింగ్ గానే ఫీల్ అవుతున్నా.
తెగిపోద ఏదో క్షణాన స్నేహమే ద్రోహమై.
ఇక్కడ మంచి బీజం పడాలని చెప్పు.
ఇంకేం పడదు ఎంబారసింగ్ అంటే ఏం మంచి
ఎంబారసింగ్
ఆడు డైలాగ్ కొట్టుకున్నాడు కానీ
దగా దగా మోసమరు. సరే, అది వదిలేసి ఏడుస్తున్నాం మళ్ళా.
నిజం చెప్పక్క.
అసలు నాకు ఎంబారసింగ్ మీనింగ్ కూడా తెలియదు ఫస్ట్.
ఇబ్బందికరంగా ఫీల్ అయింది
ఇబ్బందికరంగా అట్లా ఏం లేదు.
ఏం లేదా? ఇది ఒకటే
నిజంగా ఏం లేదు, ఇది ఒకటే నా లైఫ్ లో.
లైఫ్ అంతా ఇబ్బందికరమైన
ఇబ్బందే, ఎప్పుడు వదిలేస్తాడో ఏమో.
సరే పాస్తా పెట్టింది ఒకసారి వదిలేసి.
ఎంబారసింగ్ ఇన్ the sense ఇబ్బంది కాదు, ఆక్వర్డ్ ఫీలింగ్ రావడం.
ఇంగ్లీష్ మీడియం
లచ్చి అని అనిపించింది.
అందుకే చెప్పిన స్కూల్
గూగుల్లోకి పోయి
ఎప్పుడు అనిపించింది చెప్పనా?
నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఎంబారసింగ్ దీనివల్ల టీమ్ లా.
ఒక రోజు మేము ఎడిక పోతున్నాము, నేను సోను. అయితే వాళ్ళందరి ముందట సోనుగాడు విత్తిండు.
అది ఎగ్జాక్ట్ ఇది ఎంబారసింగ్.
అయితే అయితే గబ్బు వాసన వస్తుంది.
మరి దాన్ని ఏమంటారు? ఒకటి చెప్పవా?
నేను చెప్పాను.
ఉమ్. ఆ.
అయితే గబ్బు వాసన వస్తుంది, నేనేమో వాళ్ళందరేమో నన్నే చూస్తారు, నేనే విత్తినా అనుకో. సోనుగాడేమో నన్ను చూసి సోనుగాడేమో నన్ను చూసి ఇట్లా నవ్వుతుండు, నాకు అర్థమైతలే, సౌండ్ రాలే ఏం రాలే. అయితే ఇట్లా అని చూసి "ఉమ్, ఉమ్" అంటే "ఉమ్" అని.
చీ చీరను నీ చీ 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 చీరను నీ చీర చీర చీ.
ఇప్పుడు నీకు ఆ మూమెంట్ లో ఏమనిపించింది? తెలుగులో ఎప్పుడు దాన్ని ఎంబారసింగ్ ని ఇబ్బందికరంగా అనిపించింది.
గలీజ్ అనిపించింది.
ఇబ్బందికరంగా కదా?
ఆ, ఇబ్బంది. అందరు చూసి ఇజ్జత్ ఇజ్జత్ అనిపించింది.
డిలీట్. ఏ టేక్ this girl.
ఏ హట్ హట్.
మామా ఎట్రా మామ? సర్లే కంగ్రాచులేషన్ తర్వాత కానీ. మామ, నీ లైఫ్ లో మోస్ట్ ఎంబారసింగ్ మూమెంట్ మామ, ఇబ్బందికరంగా ఫీల్ అయిన ఇబ్బందికరంగా ఫీల్ అయినావు.
సరే కానీ- తెలుగులో చెప్పు బాయ్.
తెచ్చలేక మాకు కూడా.
సర్లే సర్లే నా తెలియదులేనా?
అగ్గిపేట మచ్చా.
ఏదో నేను నాకేదో భయపడుతున్నట్టు ఇట్లా అనగానే ఓ అని
చెప్పు చెప్పునా.
నేను కరెక్ట్ టైంకి రీచ్ అయినప్పుడు వైన్స్కి
ఇబ్బందికరంగా ఫీల్ అవుతావా?
మరి ఎవరికైనా బాధ కదా. ఏం వంశీ, ఎన్నిసార్లు పోలారు మనం ఇబ్బందిగా?
మామ నువ్వు పని చేయి, పై వేసి బిగించుకోపో.
Thank you.
వంశీగాడికి ఇబ్బంది ఏంది చెప్పనా? ఒక రోజు ఫుల్ తాగి అవుట్ అయ్యి మెట్లు కూడా ఎక్కకుండా పాయింట్ గీడుంది, చెట్టి ఈడుంది, షర్ట్ ఈడుంది.
పైకి వచ్చి?
అందరి ముందా?
మేము మేము కలిసి
అట్లా అందరికి వారం
మా ఇల్లు మా ఇల్లు కాలింగ్ బిల్లు కొట్టి వేరే ఇల్లు కాలింగ్ బిల్లు కొట్టినా తెలుసు కదా.
చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయినావు.
అది తెలుసా సన్సెట్ లో?
అది మామూలు ఇబ్బంది కాదు.
అది మామూలు ఇబ్బంది కాదు, అందరికి ఇబ్బంది అయింది.
అందరికి ఇబ్బంది, ఆరు మందికి ఇబ్బంది. రెండు రోజులు బయట తాముకొని పోలీసులు వచ్చి అందరు
చెప్పేసాడు.
ఏం చెప్పిండాడు?
నేను లవ్ చేయడం అని చెప్పిండు.
అది అది వాడు చెప్పలేదు, వాడు చెప్పిండు.
ఓ నిన్ను లవ్ చేయడం అని ఆహా, ఇప్పుడే వచ్చారు కదా మీరు.
ఆ, దీన్ని లవ్ చేయడం అని చెప్పిండు. ఇది ఇది దీన్ని అడిగినా ఆగు, ఆగు, చెప్పారు చెప్పారు.
happiness ఇయ్యలే బాబాయికి.
దీన్ని అడిగితే ఏమన్నా తెలుసా? ఏమన్నా నాకు అవేం ఉండవు అన్నది. ఇప్పుడు అయితే బాగా అయిందా?
అవేం ఉండడం కాదు, నాకు నాని కొట్టిన ప్రతిసారి బాధాకరమే నాకు.
బాధాకరం కాదు, ఇబ్బందికరమే.
ఎంబారసింగ్ అంటే ఇప్పుడు ఇప్పుడు నువ్వు
ఇబ్బందికరంగా.
ఇంగ్లీష్ రాదక్క, sorry.
ఉన్నావే. సరే, ఇప్పుడు నువ్వు ఉన్నావే.
అందుకే తెలుగులో చెప్తున్నా కదా.
నువ్వు ఉన్నావు గేమ్ ఆడేటప్పుడు దన్నన పిత్తినావు అనుకో, ముఖం చూపించుకోలేవు కదా, అయ్యో ఇజ్జత్ పోతదేమో ఇప్పుడు.
లే,
ఆ, అట్లాంటి సిచ్యువేషన్ చెప్పు.
ఎప్పుడు సార్ ఇబ్బంది అవుతుంది. సడన్ గా బాత్రూమ్ కూర్చుంటా ఉంటా, సడన్ గా అందరూ వాటర్ వాడేస్తారు. మోటార్ ఏమంటే ఒకరు మోటార్
ఆ పాయింట్.
ఛీ ఛీ రే నోని ఛీ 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 రే నోని.
ఎండిపోద్ది, ఎండిపోద్ది, ఎండిపోద్ది. నాకు కూడా కాదు జరిగింది ఇది, నాకు జరిగింది, సోను జరిగింది, వీళ్ళు
సోను అదే చెప్పాడు.
సోనన్న మొన్న ఏం చెప్పింది తెలుసా? ఒకసారి ప్లీజ్ నాకు అర్జెంట్ వస్తుంది, మోటార్ వేయండి, కిందికి పోయాను కూడా అందరికి బతిమాడుకుని కానీ ఒక్కరు కూడా పోలే.
మోటార్ వేయండి.
ఆయన ఎట్లా కడుక్కుంటా ఆయన
బకెట్లో ఉన్నాయి
చీ, ఎంత చీప్ మరి చీప్.
సో గైస్, ఈ వీడియో ఇంతటితో సమాప్తం.
నేను రా- రా- వీడికి ఎప్పుడే చెప్తా, ఒక రోజు ఈడ సోఫాలో కూర్చున్నాడు, సోనుగాడు వచ్చి వంశీభాయ్ అని ఇట్లా లేపి విత్తిండు.
ఆయన ఎప్పుడు
దీనికి ఎంబారసింగ్ మూమెంట్ ఏం చెప్పాలా? అందరికి ఎంట్రీ ఇచ్చింది, పబ్లో ఎంట్రీ లేదు.
జీరో పార్టీకి పోయినప్పుడు.
అయ్యో పాపం. అరే ఎందుకు రే రాని ఎంత చెప్పిన వారు లోపలికి? ఆడే పబ్ ఓనర్.
అంటే యాక్చువల్లీ మనం రాపలు రాణిస్తారు.
రానియలేదు. సో గైస్,
సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో సమాప్తం. మీ అందరూ తినండి పాస్తా.
చెప్పు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment,
subscribe చెప్పవా?
సబ్స్క్రైబ్ కొట్టేయండి, బెల్ కూడా కొట్టేయండి.
ఇంక ఇంకేం చెప్పేది లేదా? ఇ- ఇందుకే నన్ను యూట్యూబర్ అయినా చెప్పవు.
Vamshigaadi Muchatlu.
అది కాదు నేను అడిగేది, ఇంకేం చెప్పవా? యూట్యూబర్ అంటే ఇట్లానే ఉంటారా? బేసిక్ లేదా నీకు?
ఆగు.
ఇప్పుడు నువ్వు ఛానల్ పెట్టించిన నిన్ను నమ్మే నువ్వు అసలు ఏమైనా బేసిక్ ఉందా నీకు అసలు?
ఏ ఆగు ఆగు ఆగు, నేను మాట్లాడతా. గైస్, ఒకరోజు ఏమైందంటే
అవన్నీ అడగలేరు వాళ్ళు బాపట్ల దుర్గ గురించి.
ఆగు, నీకు ఎంబారసింగ్ మూమెంట్ చెప్తాను. ఒకరోజు మేము మూవీకి వెళ్ళాం ఫ్యామిలీతో.
స్టైల్ మారింది.
కొంచెం వెనక్కి నుంచి సో ఒకరోజు మేము మూవీకి వెళ్ళాం ఫ్యామిలీతో.
చేతిలో జేబులో చేతి పెట్టుకుని
యాక్టింగ్ చేస్తారు అంటే
సో అక్కడ క్యాంటీన్ టైప్ ఉంటుంది కదా, మూవీలో ఇంటర్వెల్ అవ్వగానే మనం స్నాక్స్ తీసుకోవడానికి వెళ్తాం కదా, అది చాలా హైట్ ఉండే, మన హైట్కి అందదు కదా. అందరూ తీసుకొని వెళ్తున్నారు కానీ నేను ఎన్నిసార్లు పిలిచినా బ్రో పలకట్లేదు. బ్రో పాప్కార్న్ బ్రో పాప్కార్న్ అన్నా సరే పలకట్లేదు. సో ఏం చేయాలో తెలియక మా డాడీని తీసుకొని వెళ్ళా.
అది ఎంబారసింగ్ మూమెంట్.
ఎస్.
ఇది వీడియోలో ఉండదు గాయస్, సో డిలీట్. అరే come here, last you only you only నీ లైఫ్లో మోస్ట్ ఎంబారసింగ్ మూమెంట్ ఏంటిది?
ఇదే టైంలో చెప్పాలి, కర్మ ఏ టైంలో చెప్పాలి.
ఇప్పుడే చెప్పాలా?
ఏం తెలుసా, కరోనా సరే చెప్తా ఉండు ఉండు. కరోనా టైంలో నేను నేపాల్కి వెళ్ళా, గేమ్స్ కోసం వెళ్ళా.
ఎందుకు పోయినావు నేపాల్లా? ఏ అబ్బా, ఏ వాటిలో?
కబడ్డీ
నాకు తెలిసి ఏ వాటిలో నేపాల్ సలసల ఉండే
లేదు, ప్రైజెస్ కూడా ఉన్నాయి. నా హోమ్ టూర్లో నా హోమ్ టూర్లో చూసింటారు, మెడల్స్ ఉన్నాయి. అక్కడ పోయినప్పుడు
కోటికి పోయి రూపాయి రెండు రూపాయల మెడల్ నేను కూడా తెచ్చుకుంటా. చెప్పు మ్యాటర్ చెప్పు.
సర్లే అన్న, సర్టిఫికేట్ ఇయ్యరు కదా, కోటిలో దొరకవు కదా.
ఇస్తారు ఇస్తారు.
సరే, నేను నేపాల్కి పోయినప్పుడు అక్కడ మొత్తం మందు అమ్ముతున్నారు. నా నాతో వచ్చిన వాళ్ళు మందు తాగుతున్నారు, గేమ్స్ ఆడేవాళ్ళు కూడా. నేను గమ్మున ఉన్నా. నైట్ టూ అయింది, హోటల్ తీసుకున్నాము, బయటికి వస్తున్నా. వాడు ఒకడు, I mean అక్కడ గుర్కా అంటారు కదా, మన వైపు గుర్కా అంటారు కదా, ఆడు బయటకు వచ్చి నేను వాడిని అన్న వాటర్ బాటిల్ షాప్ ఉందంటే వాటర్ బాటిల్ హే ఏ హే దో సౌకా అన్నాడు.
అవునులే అవునులే.
దో సౌకా అన్నప్పుడు గుమ్మన వచ్చేసా. మా ఫ్రెండ్ వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు చాలా మోస్ట్ ఎంబారసింగ్గా అనిపించింది.
తాగవు ఇంకా ఈ వయసు వచ్చినా కూడా మనం ఒరే ఎవరిదిరా ఛానల్ దాన్ని అసలు ఎందుకురా దాన్ని పెట్టినే పెట్టిన నా ఛానల్లో నువ్వు దాన్ని చూపిస్తున్నావు, ఏమైందిరా నీకు?
నాకు ఈ వయసు వచ్చినా
ఇక్కడ పాపం వాడు చెప్పక చెప్పక వాడు బాధ చెప్పుకుంటున్నాడు, మందు తాగను అని బాధ.
అసలు ఎంత ఒరే ఇప్పుడు కూడా అమ్మాయిని తీసి ఏమొస్తుంది?
మీ అసంటోళ్ళ వల్లనే రా అమ్మాయిలు ఇట్లా అయిపోతారు. వదిలేసే వాడు అంతే, అమ్మాయిలు సోపోతాడు అంతా. ఓకే బాయ్ గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
నాకు అప్పుడు చాలా ఎంబారసింగ్, ఇప్పుడు కూడా నాకు అలవాట్లేదని ఎందుకు అప్పుడప్పుడు అనుకుంటా, కానీ చేసుకోకూడదు.
నిజంగా మాకు కూడా అనిపిస్తుంది. రే వయసు వాటర్ తాగేది ఆ నీ ఇష్టం కామెంట్లలో పెట్టిస్తా గాయస్. చూడండి గాయస్, వాడు ఊక వయసు చూపిస్తాడు రవిగాడేడు.
గాయస్ ఇది ఎప్పుడు అమ్మాయిలు కాదు, చేయకోసుకునేది అమ్మాయిల కోసం.
ఎంతమంది ఎంతమంది జీవితాల్లో సకరాకిస్తావురా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Vamshigaadi Muchatlu. Signing off.